ఆకాష్ వారి ఆహ్వానాన్ని మన్నించి అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మహబూబ్నగర్ కార్పొరేషన్గా ఏర్పాటు కావడం, మన ఊరు పరిధి పెరగడం, ఒక కార్పొరేటర్ లాంటి సంస్థలు మన కార్పొరేషన్ పరిధిలో ఎస్టాబ్లిష్మెంట్ కావడం, దాంతోపాటు ఈ ఊరిని అభివృద్ధి చేసే దిశగా ఆకాష్ వారు మొత్తం సర్వే చేసి ఈ మహబూబ్నగర్ నుంచి దాదాపు నాలుగు నుంచి ఐదు వేల మంది హైదరాబాద్ ట్రావెల్ చేస్తూ ఆకాష్లో జాయిన్ కావడానికి వెళ్తున్నారని వాళ్ళ సర్వేలో వాళ్ళు తెలుసుకొని ఇక్కడ ఒక బ్రాంచ్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని మన కృష్ణ బాగాడే గారిని అసోసియేట్ చేస్తూ మాతో సంప్రదించి ఇట్టి విషయాన్ని మాతో చర్చించి ఇక్కడ ఎట్లా చేస్తే బాగుంటుందని మీటింగ్ తర్వాత ఈ నిర్ణయం తీసుకొని ఆకాష్ వారు ఇక్కడ బ్రాంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో ఉన్న అందరి విద్యార్థులకు ఒక శుభవార్త ఏంటంటే, మీ పిల్లల్ని ఇంజనీర్లుగా డాక్టర్లుగా చేయాలనుకున్న వారందరూ కూడా ఆకాష్ను సంప్రదించి మీరు మీ పిల్లల భవిష్యత్తు కొరకు ఇక్కడ నుంచి అంటే ట్రావెలింగ్ లేకుండా మీ పిల్లలకు మీరు కొంతమంది ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు ఇంట్లోనే తినిపిస్తూ మళ్ళీ ఇక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చే విధంగా ఆకాష్ కృషి చేస్తుంది. కాబట్టి మీడియా మిత్రులందరూ మీ ద్వారా తల్లిదండ్రులకు తెలియ తెలియజేయాలని మా ఆకాష్ తరఫు నుంచి అందరి తరఫు నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, పేరెంట్స్కి అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
అన్న, ఒక చిన్న క్వశ్చన్.
ధన్యవాదాలు.
వ్యాపార వ్యాపార రంగంలో ఉన్నారు మీరు, రాజకీయ రంగంలో అన్ని సక్సెస్ అయ్యారు, ఇప్పుడు ఎడ్యుకేషన్ రంగంలోకి వచ్చింది, ఎట్లా అనుభూతి ఇస్తుంది ఇది
అంటే మా మహబూబ్నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు విద్యపై చాలా కాన్సన్ట్రేట్ చేసి ఉన్నారు.
బాబు?
వారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ కార్యక్రమానికి మేము కూడా వారితో పాటుగా క్వాలిటీ విద్యార్థులను క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిద్దామనే విధంగా మా వంతు కృషిగా ప్రయత్నం చేస్తూ ఈ ఫీల్డ్ ఎంచుకోవడం జరిగింది. Thank you.